అన్నా చెప్పన్నా.
మీరు మాట్లా.
ధను
అన్నా
వందనాలు. యాకోబు అని ఒక ఆయన ఉన్నాడు, నువ్వు మాట్లాడతాడు నీ దగ్గర, లైన్ కలిపినా మాట్లాడు.
అన్నా అన్నా ఆ,
సువార్థికుడు సంగములే.
ఓకే అన్న.
ఆ యాకోబు గారు వందన వందనాలు. ఇక్కడ సీన్ అని సువార్తికుడు, కొన్ని డౌట్లు ఎక్కువ వద్దు, ఒక ఐదు నిమిషాల లోపల మాట్లాడుకుందాము. వచ్చా కొట్టే తెచ్చా. ఆ దాని గారు నువ్వు ప్రశ్న యాకోబు గారు జమా సమాధానం చెప్తావు. నీదైన తర్వాత యాకోబు అన్న సమాధానం చెప్తాడు. ఏదన్నా మీ ప్రశ్న ఏంటి ఎవరన్నా చెప్పంటాను.
అన్నా అన్నా వం- అన్నా యాకోబన్న వందనాలు అన్నా.
వందనాలు అయ్యగారు, వందనాలు అన్న.
అన్న మనకు బైబిల్లో యోహాను సువార్త పదిహేడు అధ్యాయం మూడో వచనంలో అద్ది యేసుక్రీస్తు ప్రభు వారు దేవునికి ప్రార్థన చేస్తాడన్న, అద్వితీయుడైన సత్యదేవుడైన నిన్నును నువ్వు పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటే నిత్య జీవం అని ప్రార్థన చేస్తాడు కదన్నా. మనము త- ఆ దేవుణ్ణి, ఆ దేవుడు పంపిన యేసుక్రీస్తుని ఏమని ఎరుగుతే నిత్య జీవం వస్తుంది మనకు ఏ విధంగా అనేది అన్న. ఇప్పుడు సమాజం ఏమని ఎరుగుతుంది, మనం ఏమని ఎరగాల, బైబిల్ ఏం చెప్తుంది అన్న?
అదే అదే అది నిదానం నిదానం.
ఇప్పుడు ఒకటన్నా,
అన్న
ఇప్పుడు బైబిల్ పరిశుద్ధాత్మ వల్లనే కదా కలిగింది.
అన్న
పరిశుద్ధాత్మ ప్రేరణ వలన ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు రాయించాడు.
అన్న
ఇది పరిశుద్ధాత్మకుండే జ్ఞానం మన దగ్గర లేదు.
అన్న
ఇప్పుడు భక్తులకుండే జ్ఞానం మన దగ్గర లేదు.
అన్న
వాళ్ళందరూ బైబుల్ అనే ఒక లా చట్టాన్ని, ఇప్పుడు పాత నిబంధనలో బలులు అర్పించమని చెప్పాడు దేవుడు కోరాడు అని ఉంది ఇశ్రాయేల్కి.
అన్న
ఆ తర్వాత ఆ చట్టాన్ని అంతా యేసుక్రీస్తు వచ్చి అనువదించాడు.
అన్న ఇప్పుడు నేను అడిగిన దానికి మీరు ఏ విధంగానన్నా చెప్పండి అన్న. అన్న
అదే అదే విధంగానే తీసుకొస్తున్నాను నీ దగ్గరికి.
ఆ, నువ్వు ఎక్కడి నుంచో కాదు, నాకు బైబిల్ ఏదైనా ఆయన ఇప్పుడు యోహాను సువార్త పదిహేడు అధ్యాయం మూడో వచనం
అదే అదే
అదే నేను ఏం చేస్తున్నానంటే కట్టే తెచ్చే కొట్టేదానికే చెప్తున్నాను నీకు.
రాయబడినట్టు.
నేను ఫుల్ చెప్పట్లేదు, ఈడే నీకు అర్థం అయిపోవాలి అంతే.
ఆ, ఆ. అన్న ఎక్కడుంటారు మీరు, ఎక్కడుంటారన్నా యాకోబన్నా?
హలో,
ఆ లక్ష్మరి ఎమ్లూరు దగ్గర
ఐదు తెలుసు, ఐదు ఐదు తెలుసు చూడు, ఐదు తెలుసు, ఐదు
అన్నా
తెలుసు, ఇక్కడ ఎమ్లూరు దగ్గరలే
తెలుసు అన్న.
ఎమ్గనూరేనా?
ఐదు
కాదు. అయినా యాకోబు గారు మీరు వాక్యం ద్వారా చెప్పండి, ఆయన ఏమంటాడో దానికి మీ ఇద్దరు ఓకే అంటే నాకు సంతోషపడతాను మీ ఇద్దరి మధ్యన.
నేను నేను బేసిక్ గా చెప్పేశాను ఒకటే. అందుకే ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు యేసు పరిశుద్ధాత్మ లేనిది ఏ మాట రాయబడలేదు.
కరెక్టే. ఏముంది అక్కడ వచ్చినము? యేసుక్రీస్తు దేవుడు అని యేసు దేవుని కుమారుడా దేవుడా?
ఇక్కడ యేసుక్రీ ఇప్పుడు యేసుక్రీస్తు అలా రాయించటానికి గల కారణం ముందు పరిశుద్ధాత్మ దేవుడు. ఇప్పుడు మనం అదే ఆలోచించాల్సింది. ఇప్పుడు దానికి ఇప్పుడు ఏం చెప్పాడు? యోహాను సువార్త పదిహేడో అధ్యాయమా?
యోహాను సువార్త పదిహేడు అధ్యాయం మూడో వచనమన్నా.
ఆ మూడో వచనమే. ఆ అదే. ఆ ఏముంటుంది, ఏం అర్థం కాలేదు దాంట్లో మీకు?
అన్న యేసు ప్రభు తెల్లారితే సిలువకేస్తానంగా యేసు ప్రభు ప్రార్థన చేస్తున్నాడు.
ఓకే, ప్రార్థన చేస్తున్నాడు, మంచిది మంచిది.
అద్- ఆ అద్వితీయ సత్యదేవుడైన నిన్నును నువ్వు పంపిన యేసు క్రీస్తుని ఎరుగుటే నిత్య జీవం అంటున్నాడు.
ఆ
మనం ఏమని ఎరగాల నిత్య జీవం రావాలంటే అని అంత నా డౌట్ అన్న. అన్న
ఇప్పుడు యేసుక్రీస్తు భూమి మీద ఏం చేశాడు వచ్చి?
అంతే.
అన్న నాకు మీరు అట్ట చెప్తే కాదన్నా, మీరు ఇంకేదైనా వచ్చిన ఐడి ఉంటే ఇప్పుడు చెప్పండి, లేదంటే ఇంకో రెండు రోజులకు చెప్తారా చెప్పండి, లేదు ఇంకో వారానికి చెప్తారా? ఆ ఆ ఏ విధంగా ఎరగాల, ఏ విధంగా నిత్య నిత్య జీవం అనే పదం రావాలా
రెండు అన్నా నీకు ఈడే ఇచ్చేస్తా, నీకు ఈడే ఇచ్చేస్తున్నాను.
చెప్పు చెప్పు గారు.
యేసుక్రీస్తు ఏం చేశాడు భూమి మీదకి వచ్చి?
అన్నా?
ఆ బాటలో నడిస్తే నీకు పరలోకము.
అది నోట చెప్పండి అన్న, నోట చెప్పండి, వచ్చినా చూపండి ఎక్కడన్నా ఏమన్నా ఎట్లుండో.
ఆ అదే యేసుక్రీస్తు ఏం చేశాడు అందుకేగా. అదే యోహాను సువార్త నాలుగో అధ్యాయం చదువు.
ఇద్దరికి వేరే లైన్లో కదా.
ఆ,
అదే అదే వచ్చినలో నాలుగో వచ్చిన చదువు.
నేను అడిగానన్నా, మీరు చదివి వినిపించాల్సిన బాధ్యత మీదైనా, చదివి వినిపించండి అన్న.
అదే అన్నా, అదే పదిహేడు చెప్పారు, నేను ఆడ కింద నాలుగు వచ్చింది చదువు అంటున్నా.
యాకోబు గారు మీరే చూపించారు, ఆయనకి తక్కువ అంతకలేదు.
ఆ, చెప్పండి,
యాకోబు గారు మీరే చదవండి.
మీరు చదివి మీరు చదివి వివరించండి నాలుగు.
చదువుతాను చూడాడా, బాగుందండి.
ఆ,
చదువు చదువు.
ఇదే నాలుగో వచ్చిన పదిహేడు నాలుగు యోహాను సువార్త.
అన్న ఆ, చెప్పన్నా.
నీవు నాకు ఇచ్చిన పని, నీవు నాకు ఇచ్చిన పని అంటే దేవుడు తండ్రి.
ఆ,
కూర్చుంటారు.
ఆ నీ సత్య దేవుడైన నిన్ను నిన్ను నీవు పంపిన నిన్ను నీవు నన్ను నీవు నన్ను నీవు పంపిన యేసుక్రీస్తు ఎరుగుటయే నిత్య జీవం, ఎరుగుటయే నిత్య జీవం.
ఆ, ఉమ్,
ఆ చేయుటకు నీవు నాకిచ్చిన పని సంపూర్ణముగా నేను నెరవేర్చి తిని, భూమి మీద నిన్ను మహిమపరిచి తిని.
ఆ, ఆ,
నీవు ఈ బాటలో నడవాలి. యేసుక్రీస్తు తండ్రిని ఎలాగైతే మహిమపరిచాడో మనము కూడా సత్యదేవుడుగా దేవు సత్యదేవుడను ఆ సత్యదేవుడు అంటే ఎవరు? మన కన్న తండ్రి అయిన యెహోవా దేవుడే సత్యదేవుడు. ఆ సత్యదేవుణ్ణి నిన్ను నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే
ఉమ్, ఉమ్,
ఆ ఇంకోటి యోహాను సువార్త, యోహాను పత్రిక. యోహాను పత్రికలో ఏముంది? యోహాను పత్రికలో తండ్రిని గాని కుమారుని గాని ఒప్పుకోకపోతే
అన్న
ఒప్పకపో ఒప్పకపోతే అబద్ధికుడని ఉంది.
తండ్రిని కుమారుని ఒప్పుకొని వీడే క్రీస్తు విరోధి అని ఉంది. తండ్రిని కుమారుని ఒప్పుకొని క్రీస్తు విరోధి అంటే తండ్రిని కుమారుని ఏమని ఒప్పుకోవాలనేది మీరు చెప్పాలన్నా పెద్దలు అన్న.
ఆ ఏ యేసుక్రీస్తు మంచివాడేనా?
అన్నా
యేసుక్రీస్తు మంచివాడే కదా అన్నా.
అట్లా కాదన్నా,
మరి ఎట్లప్పా?
తండ్రిని కుమారుని ఒప్పుకొని వీడే క్రీస్తు అంటే ఏమని ఒప్పుకోవాలా? అప్పుడున్న ప్రజలు ఏమని ఒప్పుకున్నారు అది వివరించాలన్నా మీరే, మాకు తెలియ మాకు చెప్పాలన్నా.
ఆ దేవు దేవుడనే ఒప్పుకున్నారు, మంచివాడని ఒప్పుకున్నారు, విశ్వాసి అని ఒప్పుకున్నారు.
నోటి నోటి మాటలు వద్దన్న, నోటి మాటలు వద్దు, బైబిల్లో వచ్చిన చూపించి చెప్పండి.
అరే నోటి మాటలే కాదు, నోటి మాటలు అసలు మాట్లాడలేదు. Bible answer to answer Bible.
ఆ చెప్పండి
దేవు ఆ సత్యశరీరి ఆ బైబిల్లో ఉండిందే నీతో మాట్లాడేది ఇది.
కాదు యాకోబు గారు, ఆయన అంటున్నాడు దేవుడు దేవుడి కుమారుని ఆయన చేయాలి.
అన్న, వచ్చి
యేసుక్రీస్తులో విశ్వాసం ఉంది, విశ్వాసం.
వచ్చిన చూపించండి, వచ్చిన వచ్చి వచ్చిన చూపించండి.
ఆ వచ్చిన ఉండు.
యేసు ప్రభు దేవుడు అని చూపించాలి యాకోబు గారు.
యేసు ప్రభు దేవుడే అని చూపిస్తున్నా. ఇప్పుడు ఆది యందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను.
మీరేమంటారు డాను?
ఆది యందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను.
అన్నా
మీరేమంటారు?
ఏమంటావు? నేను అడిగిన పదం ఏంది, ఆయన చదివి వినిపించేది ఏంది? తండ్రిని కుమారుని ఒప్పుకొని వీడే క్రీస్తు అంటే ఏమని ఒప్పుకోవాలా? ఆది అందు వాక్యము, వాక్యం దేవుడు అందు అదే అదే ఒప్పుకోండి, వాక్యం యేసు ప్రభు దేవుడైనా ఒప్పుకోండి అని ఉంది ఆడ.
ఆడా
మరి వాక్యం ఎవరు?
ఆడా ఒప్పుకునేది కాదడా, దేవుడు అనే దానికి అది నిర్వచనం చెప్తాను ఇక్కడ. ఒప్పుకోవటం కాదు అది నీకు. నీవు దేవుడా అంటుంది కదా, దేవుడు అనే దానికి అది డిఫినేషన్ ఇస్తున్నా నీకు.
నేను దేవుడు దేవుడు అని అనలేదు,
ఆ ఇక్కడ నువ్వు యేసుక్రీస్తు నువ్వు యేసుక్రీస్తును ఒప్పుకోవటానికి ఇప్పుడు ఇది ఇచ్చాను యోహాను పత్రికలో నీకు ఇచ్చాను బేసు. ఆ ఏమని ఒప్పుకుంటావు? నీ భార్యను ఏమని ఒప్పుకున్నావు నువ్వు?
నా భార్య అని ఒప్పుకున్నా,
ఆ ఏమని ఒప్పుకున్నావు? చెడ్డదా మంచిదని ఒప్పుకున్నావా?
మంచిదని ఒప్పుకున్నా.
మంచిదని
ఆ మరి యేసుక్రీస్తుని ఒప్పుకో, ఏం చచ్చిపోతావునా?
అదే ఏమని ఒప్పుకోవాలా అనేది రాయబడి ఉండాలా, క్లారిటీ కావాలి కదా
ఆ ఏమని ఒప్పుకుంటావు? వ్యభిచారాన్ని ఒప్పుకుంటావా?
అన్నా.
యేసుక్రీస్తు వ్యభిచారాన్ని ఒప్పుకుంటావా? దొంగోడని ఒప్పుకుంటావా?
అయ్యో సమాధానం అది కరెక్ట్ కాదు కదన్నా.
మరి ఏమని ఇంకా బైబుల్ ఇంకా అర్థం కాలేదా నీకు? మరి ఎందుకు విశ్వసించావు, ఎందుకు బాప్తిసం తీసుకున్నావు,
ఎట్లా
ఎందుకు విశ్వసించావు అబ్బా నువ్వు?
ఇప్పుడు వద్దు యాకోబు గారు దాను
ఎందుకు బైబిల్ పట్టావు?
కదా అన్న? ఏం ఆయనకు అసలు వాక్యము అన్న సరిగా చెప్తలేడు, ఎట్లా నువ్వు కలిపిన నాకు అర్థం కావడం లేదు.
ఏ నన్ను కరెక్ట్గా మాట్లాడుతున్నా, కరెక్ట్
యాకోబు గారు వద్దులే ఇంకా ఎక్కువ
ఏది ఏది సరే సర్లే, ఒక యమనూరు యమనూరు వస్తాంలే, వచ్చినప్పుడు మాట్లాడతాంలే అయితే.
గానే ఉన్నాను నేను. ఓ హలో, నేను కరెక్ట్గా నేను కరెక్ట్ గానే చూసాను, నువ్వు సరిగా మా అర్థం చేసుకోవట్లేదు నువ్వు ఇక్కడ.
ఏం లేదు మాట్లాడు దేవుని కుమారుడు అంటే
నువ్వు నీ భార్యని ఏమని అర్థం చేసుకున్నావు నాకు ఇది ఒక్కటి చెప్పు నువ్వు.
అది
నా భార్యను అర్థం చేసుకుంటే నేను మ- మ- పరలోకం చేరను, అర్థమవుతుందా?
మాట వేరవుతావు అట్లా మాట్లాడకూడదు. బైబిల్ కాడ మంచిగా మాట్లాడాలి, మంచిగా ఉన్నట్టుగా మాట్లాడుకో. యేసుక్రీస్తుని విశ్వసించావా?
అది ఏమని ఏమని విశ్వసించాలి చెప్పు అంటున్నా.
విశ్వసించావా లేదా?
అది ఏమని విశ్వసించాలి నువ్వు చెప్పు అంటున్నా.
మరి విశ్వసించలేకుంటే బాప్తీసం తీసుకో, విశ్వసించి బాప్తీసం తీసుకో.
సరే, ఏమ ఏమని విశ్వసించి బాప్తిసం తీసుకోవాలి అన్నా?
చేతులు
పెట్టేమన్నా లేదా మ్యూట్లో పెట్టేమన్నా?
అన్నా అన్-
ఓ యేసుక్రీస్తు ఏమన్నాడు? నేనే మార్గం అన్నాడు. ఏమే
అన్- అన్నా అన్నా ఒక్క నిమిషం అన్నా.
నేనే మార్గం అన్నాడు, నేనే సత్యం అన్నాడు, నేనే జీవం అన్నాడు.
అయ్యో అన్నా, అన్నా ఒక్క నిమిషం ఒక్క నిమిషం. యేసుక్రీస్తు ప్రభును ఏమని విశ్వసించాలా అంటున్నా చెప్పు ఒకసారి దాన్ని.
యేసుక్రీస్తుని ఏమని విశ్వసించాలంటే పరలోకాని కోసము.
అదేరని మెంటలా ఏమన్నా మీకు అసలు అర్థమే కాకుంది.
అట్లా కాదు
ఏమని విశ్వసించాలంటే పరలోకం కోసం అంటే
దాను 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 దాను
అదే విశ్వాసం అంటే కూడా తెలీదా? ప్రేమ.
అది ఏమని ప్రేమించాలా, ఏమని ప్రేమించాలా?
యాకోబ్ గారు వద్దులేప్ప మరి దాను
ఏమని ఏమని ప్రేమిస్తావు నువ్వు ఇంటికి? ఏమని ప్రేమిస్తావు? ఏం వ్యభిచారాన్ని ప్రేమిస్తావా? వ్యభిచారం ప్రేమిస్తావా? ఏం ఎందుకు ప్రేమిస్తున్నావు యేసుక్రీస్తుని చెప్పు? పరలోకాని కోసం చెప్పు.
అన్నా ఎవరు అన్నకు వాక్యం సరిగా తెలియనట్టుంది. ఎట్లా ఎప్పుడన్నా వచ్చినప్పుడు డైరెక్ట్ కలుద్దాం లేండి.
వద్దు సర్లే దాను కాదు యాకోబ్ గారు వద్దులే ఇంక మరి
ఆ?
హలో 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 హలో, వాక్యం మనకి తిరిగి లేదని నువ్వు అర్థం చేసుకోవద్దు, అట్లా మాట్లాడకు,
ఆయన గురించి
ఆహా వస్తాంలే, మేము మేము వస్తాంలే ఇంకా ఫోన్ లో.
అలా మాట్లాడకయ్యా. అది నువ్వు ఏమని అర్థం చేసుకో, ఏమని విశ్వసించాలో తెలియదు అది నీకు. నువ్వు ఏమి ఏం బోధింటున్నావు ఇంట్లో?
అది నువ్వు చెప్పు. అయ్యో నువ్వు చెప్పమంటున్నాను కదా. నేను తె- నేను తె ఆ?
ఇంట్లో ఏమని బోధింటున్నావు? ఆడ అర్థం కాదు నీకు. ఏమని బోధింటున్నావు ఇంట్లో నువ్వు?
మాట్లాడేది లేదు.
యేసు యేసుక్రీస్తు గురించి ఇంట్లో అన్నం తినే గురించి సెట్ అవుతుందా?
కత్తి కత్తి కొట్టి తెచ్చి ఏమని విశ్వసిస్తావంటే పరలోకాని కోసం నువ్వు విశ్వసించాలా? నీ నడకలో నువ్వు పాపం
అదే ఎదే.
సర్లే దాను ఓ యాకోబ్ గారు వద్దు వద్దులే ఇంకోసారి మాట మన మనము
చేయకుండా విశ్వసించాలా? అర్థం చేసుకున్న వాళ్ళతో కలుపు, అర్థం లేకపోతే వేస్ట్ గా క్వశ్చన్ చేసే వాళ్ళతో మాట్లాడియకు. తెలుసుకుంటామంటే మాట్లాడి, లేదంటే అలాంటి వాళ్ళతో మాట్లాడకు దొంగల దగ్గర.
సరే సరే
వాళ్ళకి అర్థం కావు, వాళ్ళ భార్య గురించి వాళ్ళకి అర్థం కాదు, యేసుక్రీస్తు గురించి అర్థం కాకపోతే ఇంకేం చేయాలి వాళ్ళది?
మరి ఇప్పుడు ఎట్లా?
నువ్వు వాళ్ళతో మాట్లాడేకో. వాళ్ళు ఎవరు ఇంటికి?
సరే సర్లే దాను
యెహోవా సాక్షులా వాళ్ళు? వాళ్ళు ఒప్పుకోరు. యెహోవా సాక్షులు అయితే ఒప్పుకోరు వాళ్ళు.
ఏ సాక్షులు కాదులే.
మరి ఎవరైనా కానీ ఆ బాటలో నడిచే వాళ్ళు ఒప్పుకోరు, వాళ్ళు నిజాన్ని ఒప్పుకోలేరు వాళ్ళు. మరి వాళ్ళ భార్యనే విశ్వాస, వాళ్ళ భార్యనే బాగా ప్రేమతో మాట్లాడుతున్నప్పుడు యేసుక్రీస్తు ఇంత పాటును రక్షించి అందరి కోసం ప్రాణం పెట్టిన వ్యక్తిని నువ్వు మాట్లా రక్షించ ఏమి?
సరే సరే.